హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి నేషనల్ హైవే పక్కన మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి Idhupalem అండి. ఇది మనకి గుంటూరు నుంచి చెన్నై వెళ్ళే నేషనల్ హైవే పక్కనే వస్తుందండి ల్యాండ్ కూడా. ఇక్కడ వచ్చేసండి రెండు బిట్లుగా ఉందండి ల్యాండ్. ఈ రెండు కూడా అండి 484 గజాలు రెండు బిట్లు ఉన్నాయండి. 20 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇది ethenic tobaco factory దగ్గర అయితే వస్తుందండి ల్యాండ్. మీరు ఫ్యాక్టరీ చూడొచ్చు అక్కడ, అదేనండి ethenic tobaco factory అండి. 484 గజాలు అండి, రెండు ఉన్నాయండి. సో ఇది చూడొచ్చు మనం, అది హైవే అండి, కనిపిస్తుంది కదా, బస్సులు వెళ్తున్నాయి. ఇది వచ్చేసి ఆ టొబాకో ఫ్యాక్టరీ అండి, చూడొచ్చు. ఫ్యాక్టరీకి ఆపోజిట్లోనే మనకి ఈ lands అయితే వస్తున్నాయండి సేల్కి. మీరు నేషనల్ హైవే చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి 18 లక్షలు అండి. 484 గజాలు వచ్చేసి 18 లక్షలు అండి. సో మీరు ఎవరికైనా ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.